ఈ వీడియోలో తిరుప్పావై 29వ పాశురం యొక్క భావాన్ని వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
சாத்துமுறை 29వ పాశురం. சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள்கெளாய் பெத்தம் மேய்த்துண்ணும் குலத்தில் பிறந்த நீ குத்தே வலெங்கலை கொள்ளாமல் போகாது இத்தப்பறை கொள்வான் நந்துகாண் கோவிந்தா எத்தைக்குமேழேல் பிறவிக்கும் உந்தன்னோடுத்தோமேயாமோம் உனக்கே நாமாள் செய்வோம் மத்தைனக் காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 29 రోజు తిరుప్పావై పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదాల విందు దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళశాస్త్రం చేయుటచే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్మలను ధన్యులను చేసిన వాడవు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర అను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనివార్య శేషభూతలమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండువారము కామా. మా యందు ఇతరులమైన అపేక్షలు ఏవైనా ఉన్నచో వారిని తొలగించి మమ్ము కృప చూడుము స్వామి. సదా నీ సేవలో మా కోసము గను అని వ్రత ఫలమును అండాల్ తల్లి వివరించింది. ఇక అవతారికను పరిశీలిస్తే భగవత్ప్రాప్తిని పొందగోరే వారందరూ ఆచరించదగిన ఈ ధనుర్మాస వ్రతంలో గోపికలు భక్తి ప్రవత్తులే ముఖ్యమని నిరూపించారు. అజ్ఞానులైనను నిశ్చల భక్తి ప్రవత్తులతో భగవంతుని చేరవచ్చనేది నిర్వివాదంగా నిరూపించారు. ఇప్పుడు ఈ పాశురంలో వ్రతఫలాన్ని చెబుతున్నారు. వ్రతాన్ని ఒక నిమిత్తంగా చేసుకుని పర అనే వాద్యాన్ని పొందాలని తహతహలాడారు గోపికలు ఇప్పటి వరకు. కానీ ఈ పాశురంలో పర నిమిత్తమని నిజానికి శ్రీకృష్ణుని సాన్నిధ్యము అని నిరంతర సేవకే ఈ ప్రయత్నం అంతా అని స్పష్టం చేశారు. ఆండాల్ తల్లితో కూడిన గోపికలు. ఇక భగవత్సేవయే ఫలం, గోదా కళ్యాణం, ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు ఆండాల్ తన వెంట ఉన్న గోపి జనాలతో తను ఏం కోరి వచ్చిందో నిరూపించిన రోజు. మనం వాళ్ళు మేం పరిశుద్ధులమై వచ్చాం అని గతంలో రెండుసార్లు చెప్పారు. మేము ఏ ఇతర ఫలితాలను కోరి రాలే, మేము ఇతర రకమైన ఫలితాలు ఏమీ కోరుకొని రాలేదు. ఏ ఉపాయాలు కూడా మా వాళ్ళ వద్ద లేవని నిన్న చెప్పారు. ఈరోజు స్వామి ముందర తమ ఆర్తిని ఆవిష్కరిస్తున్నారు. మేము రావడం సాధన కాదు, మా ఆర్తిని చూసైనా అనుగ్రహించాలని అనిపించడం లేదా అని అంటున్నారు. చిత్తం చిరకాలే. ఇంకా చీకటి తొలగని తెలతెలవారి సమయంలో వంద్ మేం నీ దగ్గరకు వచ్చాం. మాలో ఆర్తి పెంచినది నీవే కదా. ఎంతకాలం నీవు చేసిన ఫలితము. ఇన్నాళ్లకు మాకు ఈ జ్ఞానం కలిగింది. ఈ నీవు చేసిన కృషే కదా. ఉన్నైచ్చే విత్తు అని అన్నీ నీవు చేసేవాడివి. శబరి లాంటి వారికి నీవే వెళ్ళి అనుగ్రహించావు. కానీ మేము చేయాల్సి వస్తుంది. మేం నిన్ను సేవిస్తున్నాం. మనకున్న జ్ఞానంతో ఒక్కసారి మేము నీ వాడమని చెప్పగలిగితే ఇది రాగ ప్రయుక్తం. ఉన్ పోత్తామరై ఎడియే పోట్రుం. నీ పద్మాల వంటి ఆ దివ్యమైన పాదాలకు మంగళం పాడుతున్నాం. ఎం కించిత్ పురుషాదమం కటిపయ గ్రాణేశం అల్పార్థకం సేవాయ. ఈ లోకంలో అల్పమైన పురుషార్థం కోసం వాడికి ఉన్న కొంత ఆస్తి చూసి వాడే నాయకుడని చుట్టూ వీళ్ళ వాళ్ళ చుట్టూ తిరుగుతారే జనం, ఎంత ఆశ్చర్యం కదా. నాదేనా పురుషోత్తమే త్రిజగతామే ఏకాధిపే చేతసా సేవ్య సస్య పదస్య దాసరి సురే నారాయణే తిష్టతి. సమస్త జీవులకు ఆయన నాథుడై ఉన్న ఆ పురుషోత్తముడు ఆయన కదా. ఆయన ముల్లోకాలను నడిపేవాడు. చేతులు కట్టుకున్నా సరే ఒక్కసారి మనస్సులో నీవాడని తెలిపినా ఆయన పరమపదాన్ని ఇస్తాడు అని కులశేఖర్ ఆళ్వార్ చెప్పినట్లుగా మేం నీ పాదాలను పాడటానికి వచ్చాం అని చెప్పారు గొల్లభామలు. ఆయన ఏం విననట్టుగా సుదీర్ఘమైన ఆలోచనలో పడి ప్రేమతో వీళ్ళకేసి చూస్తున్నాడు.
పొరుల్ కేళాయ్, మేం ఎందుకు స్తుతిస్తున్నామో వినవయ్యా అంటూ ఆయనను తట్టి పాఠం చెబుతుంది గోదా. ఆండాళ్ తల్లికి పాఠం చెప్పడం అలవాటు కదా, ఆయనకి పాఠం చెప్పగలదు. పెత్తం మేయ్ తుడుం కులత్తిల్ పిరందు, మొదట పశువులని మేపి అవి తిన్నాక కానీ మేం తినేవాళ్ళం కాదు. నీకు మా స్వరూపం తెలియదా? మరి నీవేమి చేస్తున్నావు? మాకు ఆహారం నీ సేవయే. అది మాకు లభించాకే ఆ తర్వాతే కదా నీవు ఆహారం తినాలి. నీ కుత్తేవల్ ఎంగైల్ కోళ్ళామల్ పోగాదు. నీ అంతరంగిక సేవకై మమ్మల్ని స్వీకరించవలసిందే. ఏదో వ్రత పరికరాలు అని అన్నారు, ఇదిగో అన్నీ అక్కడ పెట్టాడు. ఇత్తై పరై కొల్వాన్ అన్రుకాన్ గోవిందా, మేం ఏదో అడగాలని వాటిని అడిగాం. మేం కోరేవి ఇవి కాదు. కేవలం మాట పట్టుకొని చూస్తావా? మా మనస్సులో ఏం ఉందో తెలియదా అని అడిగారు. నాకేం తెలియదు, నేను మీ గొల్లల్లో ఒకడినే కదా అని అన్నాడు అమాయకంగా శ్రీకృష్ణ పరమాత్ముడు. ఎత్తెక్కు ఎల్లప్పటికీ ఈ కాలం ఆ కాలం అని కాదు, సర్వ దేశముల యందు సర్వ అవస్థల యందు ఏరేర్ పిరువిక్కుం ఏడేడు జన్మల్లో కూడా ఉన్ తన్నోడుతో మేయావో నీతో సంబంధమే కావాలి. కాలాధీనం కాని పరమపదంలో ఉన్న మాకు నీ సంబంధమే ఉండాలి. ఉనక్కే నామ్ అచ్చోయ్ ఓం మత్తైనం కామంగాల్ మాత్, కేవలం నీ ఆనందం కోసమే మా సేవ అంకితమై ఉండాలి. తెలియక ఏదైనా లోపం ఉంటే నీవే సరిదిద్దాలి, మాపై భారం వేయొద్దు. ఇలా వ్రతం ఆచరించిన అందరికీ ఫలితం లభించింది. శ్రీకృష్ణ సమాగమం లభించింది. దీనికి సహకరించిన వారికి కోరినవి లభించాయి. ఈరోజు పురుషార్థం పొందిన రోజు. ఈరోజు స్వామి గోదాదేవిని రప్పించుకొని మానవ కన్యగా ఉన్న ఆమెను తాను విగ్రహ రూపంలోనే వివాహమాడాడు. గోదాదేవి కోరిన వైభోగాన్ని పొందిన రోజు కనుక ఈ రోజును భోగి అంటారు. ఇక శ్రీ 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 మాణిక్య వాచకర్ తిరువెంబావై చిదంబరం నటరాజేశ్వరుణ్ణి కీర్తించవలసిన 29వ పాశురంను పరిశీలిద్దాం. పిన్నగత్తే వరం వల్లవన్ మాట్ట పారుపారులే ఉన్నదాళుప్పు అలియంగల్ మన్నగత్తే వందు వాళ చేయి దానే వన్ తిరుపెరుం తురైయాయ్ వళి ఆడియోం కణ్ ఆగత్తే నిన్ களி தருத்தேனே கடக்கி அருந்தே கருண்டே விரும்பு அடியார் என் ஆகத்தாயே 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 ఉలగుక్కు ఉయిర్ ఆవాయ్ ఎం పెనరుమాన్ పల్లి పళొందు అరుళాయే. దీని భావార్థం అంటే స్వరవాసులైన దేవతలకు కూడా అందరి వాడు పరతత్వమని భావము. నీ బానిసలమై నీ సేవకులమై మేము భూలోకానికి వచ్చి మనుగడకు సాగించేటట్లు దారి చూపినవాడా తిరుపెరుందురై నివాస. తరతరాలుగా నీ సేవకులమై మా కళ్ళల్లో ఉంటూ ఆనందామృతాన్ని పంచి ఇచ్చేవాడవు నువ్వే. సాగరం మదించగా వచ్చిన అమృతము నువ్వే. నువ్వే సాగరం మదించగా వచ్చిన అమృతం నువ్వే. సర్వ సమర్పణ చేసిన సేవలు చేసే వాని మనస్సులో నిండి ఉండేవాడవు. లోకానికి ప్రాణమయ్యావు మా ప్రభు. శయనం వీడి దిగిరావయ్యా, అనుగ్రహించవయ్యా అని శ్రీ మాణిక్యవాచకర్ చిదంబర నటేశ్వరుణ్ణి వేడుకుంటున్నాడు. ఇక్కడ ఇది 29వ పాశురం ముగిసింది. ఇంకొక పాశురం 30వ పాశురం రేపు ఉంటుంది. శుభమస్తు.
నందరు ముదమున వచ్చి వందనములర్పించి నీ బంగారు పద కమలము బొగడుట కర్తంబేమో వినబోయి. ఆవుల మేపుచు పొట్టబోసుకొను సంజ్ఞుల కులమున జన్మించి నట్టి దేవుడవు మా కైంకర్యము గైకొనకుండుట తగదు గదా. ఇట్టి కానుకల తృప్తులమై మేమెన్నటికైనను మనగలమా? కావున నెప్పటికెన్ని జన్మముల కైనను నీ తోడిదె లోకం. నిన్ను విడచి ఒక నిమిషమేనియును నిలువగజాలము నిక్కమురా. సర్వదేశముల సర్వకాలముల సర్వావస్థల నీ చరణ కమల సేవలను చేయుచునుందుము నానందంబున గోవింద. మరెట్టి కామముల కలలోనైనను కోరము నిక్కము గోపాల. అన్ని సమయముల నన్ని భోగముల కలసి భుజింతము శ్రీకృష్ణ. చేరి భుజింతము శ్రీలక్ష్మీ రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.